తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ సత్యసాయి మందిరంలో విశ్వ హిందూ పరిషత్తు ప్రఖండ స్థాయి ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా భగవద్గీత శ్లోక కంఠస్థం పోటీలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ పోటీల్లో గెలుపొందిన చిన్నారులకు ఆదివారం బహుమతులు అందజేశారు. ఈ పోటీలకు సుమారు ఐదు వందల యాభై మంది చిన్నారులు హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ చెంగాలమ్మ ఆలయ చైర్మన్ కాలంగి ప్రభాకర్, ఆర్యవైశ్య కళ్యాణ నిలయ అధ్యక్షులు అలవల శ్రీనివాసులు వారి చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ చిన్నారులు ప్రతి ఒక్కరూ భగవద్గీత నేర్చుకోవాలన్నారు. భగవద్గీత నేర్చుకుంటే జీవితం తెలుసుకున్నట్లేనని సూచించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్తు జిల్లా ఉపాధ్యక్షులు సూర కమ్మిరెడ్డి, మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులరెడ్డి, గరికపాటి శ్రీనివాసులు, డివి బ్రహ్మం, సూర కృష్ణారెడ్డి, కొండారెడ్డి, గోపి, మహిళా ఉపాధ్యక్షురాలు సుంకర ప్రతిమ, పసుపులేటి ఉష, సాయిరాం, నిప్పో పరిశ్రమ నిర్వాహకులు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తారు ఆ రివర్ దీంట్లో అంతా కిందకి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, వినాయకుడి టెంపుల్, అలా హిందూ దేవాలయాలన్నీ ఉన్నాయి. అంటే దానికి అర్థమైన కొన్ని వేల లక్షల సంవత్సరాల ముందే హిందూ ధర్మం, సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తగాంచింది. తర్వాత తర్వాత కొన్ని మార్పుల వల్ల కొన్ని కొన్ని ధర్మాలు వచ్చాయి. కానీ మన ధర్మం మనం ఈరోజు కూడా భారతీయులు ఫాలో అయ్యేటువంటి ధర్మం సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన సనాతన ధర్మాన్ని ఈరోజు నిలబెట్టేదానికి ఈ విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్ కొత్త కొత్తగా జరుగుతూ ఉంది.
ఏ విధంగా ఉంటుంది, దానికి కర్తవ్యులు కర్మవులు అనేటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తారు కృష్ణ పరమాత్ముడు. అటువంటి జీవన సత్య జీవిత సత్యాన్ని తెలుసుకునేదానికి ఇంత చిన్న వయసులోనే మీరందరూ ముందుకు వచ్చారంటే మీ యొక్క మానసిక స్థితి చాలా బ్రాడ్గా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మధుర హే గాన విలోల జగదోద్ధార సాయి నందలాల.
ఏదైతే భగవద్గీత ప్రాచుర్యం చెప్పాలనే ఉద్దేశం జరగడం గొప్ప విషయం సార్. దానికి తల్లిదండ్రుల తరఫున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చి గౌరవించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.